ఆయన నా కొరకు ప్రాణం పెడతానికి వచ్చాడు. నన్ను మంచిగా ఆయన రెక్కల్లో కాస్తారు, నాకు కాపుదలిస్తారు. ఆయన రెక్కల్లో ఆదరణ ఉంది, ఆరోగ్యం ఉంది, ఆ రెక్కల్లో నాకు అన్నీ ఉన్నాయి, సంతోషం ఉంది, సమాధానం ఉంది. కనుక గ్రహించిన మనుష్యుడు దేవుని వాక్యమును ధ్యానము చేస్తూ ఆ వాక్య ప్రకారం తన జీవితాన్ని సిద్ధపరచుకుంటాడు. కనుక అతడు నీటి కాలువల యోరను నాటబడిందై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు ఏమండి, దేవుని కలిగి ఉంటే సమస్తం నీవు సంతోషిస్తావు, సమస్తం స్వరించుకుంటావు. అయితే నీకు కావాల్సిన విధేయత. విధేయుడు దేవుని దగ్గర కూర్చుని కన్నీరు కార్చి నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టుకోవాలి. దేవుని మాట నువ్వు హృదయంలో తీసుకున్నప్పుడు, నేను మీ కొరకు చింతిస్తున్నాను, మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ భారం నా మీద మోపండి, నేను మిమ్మల్ని ఆదుకుంటాను. ప్రియసోదరులారా, ఎప్పుడైతే మన భారాన్ని దేవుని మీద వేసి లోకంలో దేని వైపు చూడక ఆయన వైపు చూస్తామో ఆయన మనల్ని చక్కగా నడిపిస్తారు, మార్గంలో నడిపిస్తారు. అక్కడికి మూడు లైను దారి తొలగక వెళ్ళెదురు. ఎప్పుడు దేవునికి నువ్వు విధేయుడివై దేవుని దగ్గర కూర్చుని ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరు ప్రార్థన చేయగలుగుతారంటే దేవుని ఆత్మ కలిగిన వారు, దేవుడు ఉన్నాడని విశ్వాసం కలిగిన వారు. విశ్వాసం అంటే క్రియలతో కూడిన విశ్వాసం. ఆ విశ్వాసం ఉన్నప్పుడు అక్కడ కూడా చూడండి, రెండవ పక్షంలో చూస్తే సాతాను దెమ్మరిస్తాడు. మీరు జాగ్రత్తగా చూసినట్లయితే మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఆయన ఆ గెరాసేను దేశానికి వెళ్ళినప్పుడు సేన దయ్యములు పట్టిన అతను ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? అతను దెమ్మరించాడు, శత్రువు దెమ్మరించాడు. సేన దయ్యములు అనేకమైన దయ్యాలు పట్టుకుని దెమ్మరించాడు. దెమ్మరించినందువల్ల తను తాను గాయపరుచుకుంటున్నాడు, ఇతరులు గాయపరుస్తున్నాడు. ఇది చాలా భయంకరం. ఎందుకు ఇతరులు గాయపరుస్తాడు? సోదరా, ఎప్పుడైతే నువ్వు దేవుని నుండి ప్రక్కకి వెళ్తావో శత్రువు మనసు కఠినము, శత్రువు జాలి తెలియదు, శత్రువు భయంకరమైన స్వభావం కలిగిన వాడు. ఆ స్వభావం నీకు వస్తుంది. ఆ స్వభావంలో ఉన్నప్పుడు నువ్వు దిమ్మనింపబడతావు కనుక వాడు గంతులేస్తూ ఉంటాడు. ఏమైంది? వా తనకు తాను గాయపరుచుకుంటున్నాడు, తనతో ఉన్న దారిని పోయే వాళ్ళకి గాయపరుస్తున్నాడు, తన కుటుంబీకులు గాయపరుస్తున్నాడు. కఠిన స్వభావం, దీన్ని రాతి హృదయం అంటారు. యెహెజ్కేలు గ్రంథంలో మీరు చూసినట్టు పదకొండవ అధ్యాయము పదిహేడవ వాక్యం చదవండి. పదిహేడు, ఆయా జనముల మధ్య నుండి నేను మిమ్మల్ని సమకూర్చి మీరు చెదరగొట్టబడి దేశంలో నుండి మిమ్మల్ని రప్పించి, మీరు చెదరగొట్టబడిన దేశంలో నుండి మిమ్మల్ని రప్పించి ఇశ్రాయేలు దేశమును మీ వశము చేసేదను. వారు అక్కడికి వచ్చి అక్కడ తాను ముంచి ఉన్న విగ్రహములను తీసివేసి తాము చేస్తున్న హేయ క్రియలు చేయుట మానుదురు. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనినట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు హృదయమును చదవండి,
వారికి ఏకమనస్సు కలుగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును.
అవ వారికి మాంసపు గుండెనిచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతురు. అప్పుడు వారు నాకు జనులైందురు, నేను వారికి దేవుడనైందురు. శత్రువు చేతిలోకి వెళ్ళినప్పుడు వాడు కఠిన స్వభావం రాతి గుండెగా మారుస్తాడు. ఎన్ని శ్రమలు వచ్చినా అతడు లోబడినటువంటి మెట్టుకు శత్రువు తీసుకెళ్ళి జల్లేస్తాడు. అయితే దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే ఆయన వెతుకుతూ వస్తున్నాడు. గెరాసేను దేశంలో శాంతయంలో బట్టి వాడు యేసు ప్రభు దగ్గర రాలేదు. యేసు ప్రభు ఆ యొక్క దేశానికి వెళ్ళాడు, గెరాసేను దేశంలోకి. గెరాసేను దేశానికి వెళ్ళి అక్కడెక్కడ ఉండలేదు, అతని దగ్గరికి వెళ్ళాడు. అతను అన్నాడు, నా జననేసు దేవుని కుమారుడు, నాతో నీకేం పని, నా ఎందుకు నా ఎందుకు ఎందుకు వచ్చావు, ఇంకా నాకు సమయం అవ్వలేదంటే, నా సమయం ఉన్నంతకాలం నేను మనుషులను జల్లేస్తూ ఉంటాను, దెమ్మరిస్తూ ఉంటాను, వాళ్ళని అనేకులకు హానికరంగా చేస్తాను. ఎందుకు వచ్చినావు? దేవుడు ఇష్టపడడు. దేవుని ఆశ ఏంటంటే తన బిడ్డలు పరిపూర్ణ ఆనందంలో ఉండాలి. కనుక అక్కడికి వచ్చి అతన్ని స్వస్థపరిచినాడు. నీ శ్రమలో నుండి, నీ ఇరుకుల్లో నుండి నిన్ను విడిపించగలిగిన శక్తిమంతుడు దేవుడు ఒక్కడే. ఆయనే జీవము కలిగినాడు, ఆయనే సమస్తమును కలిగిన సర్వాధికారి. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనుషుడు ఆయన అక్కడి నుండి బయటికి వెళ్తే ఇలా అయిపోతాడు. కనుక ఆయన వచ్చి పిలిచినప్పుడు, ఆయన వచ్చినప్పుడు ఆయనకు లోబట్టు నేర్చుకోవాలి. విధేయత. నువ్వు జీవించాలంటే, నువ్వు పాపము మరణము నుండి విడిపింపబడాలంటే నీకు విధేయత అవసరమైనది. నీ విధేయుడు కావాలి. ఆయన దగ్గరికి వచ్చి విధేయత చూపించినప్పుడు ప్రేసల అతనిలోని రాతి గుండె తీసేయబడింది. అతనికి మాంసహృదయాన్ని ఇచ్చాడు ప్రభు. కనుక అతడు స్వస్థ చిత్తుడై ఆయన పాదముల యొద్ద కూర్చుండెను. స్వస్థ చిత్తుడు అంటే మనసులో స్వస్థత. ప్రేసలరా, ఈ మనసులో స్వస్థత రావటానికి అతడు మొదలు కాదన్నా కానీ తరువాత దేవుని మాటకు విధేయుడైనాడు, లోబడినాడు. నీలోని యొక్క స్వభావాన్ని తీసేయాలి దేవుడు కోరుకుంటున్నాడు. శత్రువు నిన్ను జల్లించాలని కోరుకుంటున్నాడు, దేవుడు నిన్ను ప్రేమించాలి. శత్రువు తనతో ఉంచాలని కోరుకుంటున్నాడు, దేవుడు ఆయనతో ఉంచాలని కోరుకుంటున్నాడు. ఎటు మొక్కుతావు నీ జీవితంలో పరిశీలించాయి. శత్రువు ఉండే స్థలము అగ్ని ఆరదు, పురుగు సావదు, అడుగులేని అగాధము. దేవుడు ఉండే స్థలము పరిశుద్ధ స్థలము. దుఃఖము ఉండదు నా తండ్రి ఇంటిలో, నా నా తండ్రి ఇంటిలో. ఎప్పుడు సంతోషమే దేవుని బిడ్డలకి, ఎప్పుడు దుఃఖమే సాతాను దగ్గర ఉన్నవాడికి. ఎటువంటి ఏది కావాలి, ఏం కావాలో కోరుకోలేవు, నీకేది అవసరము.